హాయ్ అండి, welcome back to daily vlog అనమాట. ఈ రోజు వచ్చేసి మా పిల్లలకి స్కూల్ ఫస్ట్ డే. సో అందుకనేసి నిన్ననే ఇంకా వాళ్ళ స్కూల్ బ్యాగులు, అంటే స్కూల్ అయిపోయిన వెంటనే నేను ఏం చేసినానంటే వాళ్ళ బ్యాగులన్నీ వాష్ చేసేసి ఇంకా ట్రంకులు అయితే పెట్టేసినాను. ఒక్కసారి మనం వాష్ చేసేసి పెట్టినామనుకోండి దాని అవసరం పడదు కదా. ఇంకా అట్లనే పిల్లలవి ఇద్దరివి బ్యాగులు, స్కూల్ డ్రెస్సులు అన్నీ కూడా వాష్ చేసేసి పెట్టినాను. సో ఇంకా ఈరోజు స్టార్ట్ అనగా నిన్ననే ట్రంకులో నుంచి బయటికి తీసేసినాను. తీసి ఇంకా పొద్దున ఐరన్ చేసేసినాను. బ్యాగ్ అయితే నిన్ననే పెన్సిల్, అరేజర్లు, వాళ్ళ బాక్సులు అన్నీ కూడా నిన్ననే రెడీ చేసేసిన. ఇంకా ఈరోజు నా టైం అస్సలు బాగాలేదండి. ఇంకా నేను అంటే వంట చేద్దామని అంటే నిన్న నైట్ నుంచి స్టవ్ చాలా చిన్నగా మండుతుందనమాట. ఇంకా నేను యూట్యూబ్లో చూసి ఒక 2-3 వీడియోస్ చూసేసి ఇంకా మంట ఎట్లా అంటే పెంచాలనేది ట్రై చేసినాను. పైకి వెళ్ళేసి ట్రై చేస్తే కూడా మరి ఏదో అది ప్రాబ్లం ఉన్నట్టుంది, అందుకే సరిగా మండలేదు. ఇంకా కొంచెం నిన్న నైట్ది రైస్ ఉంటే మా ఆయన వరకు అయితే లెమన్ రైస్ చేసినాను. ఇంకా పిల్లల వరకు అయితే దోశలు వేసేసి ఇలాగా ఇద్దరి కోసం అనేసి కొంచెం సాస్ వేసి ఇస్తున్నాను. ఫస్ట్ డే కదా, కొంచెం వాళ్ళకి నచ్చినదే తినని అనేసి. ఇంకా ఇది చేసేసిన తర్వాతకి మా పిల్లల్ని లేపినాను. అక్కుగాడు నార్మల్ అయితే రెగ్యులర్గా లేస్తాడు. సో ఈరోజు స్కూల్ ఉంది కదా, అందుకే ఇద్దరు లేగలేదు. ఇంకా నిన్ననే చిట్టలి చెప్పినాను, స్కూల్కి తొందరగా లెగాలమ్మా, లేట్ అయిపోతుంది అనేసి అంటే ఇంకా లేచినారు. ఇద్దరికైతే బాతింగ్ అయిపోయింది. చిట్టి తల్లికైతే 2 పిలకలు వేసేసిన, అక్కుగాడికైతే హెడ్ బాత్. అబ్బా మోలేకున్నావా. సో ఇంకా మా ఆయనకైతే లెమన్ రైస్ చేసినాను. ఇంకా పిల్లలకి కొంచెం దోశ పిండి ఉందనేసి సాస్ వేసి వాళ్ళకి ఇష్టమైన ఫస్ట్ డే కాబట్టి వాళ్ళకి ఇష్టమైన చేసినాను. ఇంకా చిన్నదైతే బ్యాగ్ అయితే అయిపోయింది. ఇది అక్కుగాడిది spider bag, spider lunch box. వాడి బాక్స్ కూడా ఆల్రెడీ వన్ బాక్స్ కూడా అదే ఉంటుంది అనమాట. వానికి ఇష్టము స్పైడర్ మ్యాన్ అన్నమాట. ఇంకా సర్లే అనేసి ఈ రోజుకి ఇలాగ సింపుల్గా ఇచ్చేస్తున్నాను. యాక్చువల్లీ నిన్ననే మెసేజ్ వచ్చిందనమాట. అంటే పిల్లలకి మామూలుగా మనము ఎల్కేజీ యూకేజీ అని అంటాం కదా, వీళ్ళు మాత్రం ఎల్కేజీ అనేది నార్మల్ చెప్తారు. ప్రీ ప్రైమరీ సీనియర్ you అనేసి అంటారనమాట. నేను ఆ మెసేజ్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి నేను మా అక్కుతో పాటే అనుకుని నేను లేటుగా ఇంకా చిన్నుని వద్దులే, ఇద్దరు ఒకటే 8:45 స్కూల్ టైమింగ్ సర్లే అనేసి ఇంకా నేనేం చేసినాను, నేను నిదానంగా లేపుదాం అనేసి 7:15కి హారన్ కొడుతున్నాడు. ఇదేంటబ్బా అని చూస్తే టైమింగ్ ఏం చేంజ్ లేదు మేడం, పిల్లలు చిన్న పిల్లలు ఒక్కటే అన్నారు. సరే అండి ఇంకా అక్కుగాడితోనే పంపిస్తా అనేసి అన్నాను అనమాట. ఇంకా ఇద్దరికైతే రెడీ చేసేసినాను. వాడికేమో హెడ్ బాత్ చేసినాను, చిట్టి తల్లికి చేపిలేదు, కొంచెం ఎంటికలు మందంగా ఉంటాయి, అందులో ఎండ లేదు బయట. సో అందుకనేసి పిల్లలకి, ఈ పిల్లకి ఒక్కదానికి ఆయిల్ ఉంది, వీడికి మాత్రం హెడ్ బాత్ చేపించేసినాను. సో ఇప్పటికైతే ఇద్దరికి పాలు అయితే తాగించేసినాను. నార్మల్ అయితే నేను పాలు ఇవ్వను డే టైంలో, ఈవినింగ్ ఒక్కటే ఇస్తానన్నమాట. సో ఇంకా పిల్లలు పొద్దున అదే బ్రేక్ఫాస్ట్ తిని మళ్ళీ అక్కడ అదే తినడం ఎందుకు అనేసి. యాక్చువల్లీ మీకు తెలిసిందే కదండి, ఇక్కడ హాఫ్ డే స్కూల్ మాత్రమే ఉంటాయి ఇయర్లీ అంతా. సో అందుకని నేను అంటే అన్నం అట్లా ఏం పెట్టాను, ఎందుకంటే 12:30 1 గంట కల్లా వచ్చేస్తారు. ఒకటే ఇస్తాను, కానీ ఇంకా మళ్ళీ అదే రిపీట్ అయినట్టు ఉంటుంది కదా అనేసి ఇంకా ఈ రోజుకైతే ఇద్దరికి హార్లిక్స్ వేసి ఇచ్చేసాను అనమాట. చూడండి వెదరు ఎట్లా ఉందో, మబ్బుగా. ఈరోజు నాలుగో రోజు ఇట్లా వాతావరణం ఉండడము. నిన్నైతే కొంచెం వర్షం పడింది అనమాట, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. ఇది లడ్డు చూడండి, పిల్లలు డైలీ వేసుకున్న డ్రెస్సుల కన్నా ఇట్లా యూనిఫామ్ వేసుకుంటే వీళ్ళ లుక్కే చేంజ్ అయిపోతుంది కదా. సో ఇంకా ఇద్దరికైతే రెడీ అయితే అయిపోయినారు. చిట్టి తల్లి కూడా మామూలుగా పాలు తాగదు తాగను అని అంటది. ఇంకా ఈరోజు ఎట్లో గట్లా ఇచ్చేసిన, తాగునైనా ఖాళీ కడుపుతో వెళ్ళకూడదంటే ఇంకా సరే అనేసి. ఇంకా మా సార్ అయితే పిల్లల్ని పొద్దున షూ పాలిష్ ఆయనే చేసేసారనమాట. ఇంకా ఇద్దరికి పొద్దున చెప్తుంది, అమ్మ అప్ప షూ పాలిష్ చేసినాడా లేదా అనేసి. ఎందుకంటే ఆయన కూడా షూ ఉంటాయి కాబట్టి ఆయనతో పాటు పిల్లలు కూడా చేసేసుకుంటారు. సో ఇంకా ఇప్పుడు కాసేపట్లో వ్యాన్ వస్తుంది. నా టైం చూడండి, అంటే లాస్ట్ టైము అంటే మార్చిలో వీళ్ళకి స్కూల్ స్టార్ట్ అవుతాయి అనమాట. అప్పుడు యూకేజీ ఫస్ట్ స్టాండర్డ్ అనమాట జాయిన్ అవ్వడము. కొత్త అడ్మిషన్స్ జరుగుతాయి కదా, సో అకాడమీ ఇయర్ అంటారు కదా. సో అప్పుడు ఇట్లనే జరిగింది సిచ్యువేషన్ ఫస్ట్ డే రోజు. మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు కూడా అట్లనే జరిగింది. అదేటో ఏమో కానీ ఇట్లా జరిగిపోయింది ఈసారి. సో ఇదే అండి ఈ రోజుకైతే మా చిట్టి తల్లి అక్కుగాడు ఫస్ట్ డే స్కూల్ అనమాట. ఇద్దరైతే వెళ్ళిపోతున్నారు. క్లాసులు అంటే ఇద్దరికి టైమింగ్ కూడా వేరు ఉంటుంది. కొంచెం సెక్షన్స్ పెరిగే కొద్దీ పిల్లలకి టైం అయితే వేరు ఉంటుంది. సో ఇంకా చాలా ఈ రోజుతో అన్ని స్కూలు ఓపెన్ అయిపోయాయి. మన సైడ్ అయితే జూన్ 12 స్టార్ట్ అయినాయి కదా, ఇక్కడ జూలై 1 డే నుంచి స్టార్ట్ అయినాయి. కొంచెం అక్కడికన్నా ఇక్కడ కొంచెం లేటుగా సెలవులు ఇస్తారు, అందుకే లేటుగానే స్కూల్ ఓపెన్ అయిపోతుంది. తల్లి నిన్న నుంచే చెప్తుంది, అమ్మ ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది పట్టీలు తీసేయమ్మా అని. ఎందుకంటే స్కూల్లో పట్టీలు అలో లేదు. తీద్దామని మర్చిపోయినాను. మళ్ళీ ఇప్పుడు స్నానం చేసినాక అమ్మ తీసేయమ్మా మ్యామ్ అడుస్తుంది మ్యామ్ అడుస్తుంది అంటే సర్లే అనేసి తీసేసినాను. ఇంకా మా చిద్దల్లికి మళ్ళీ ఇప్పట్లో పెట్టుకునేది లేదు, ఇంకా హాలిడేస్ వస్తేనే పెడతాను, లేదంటే పెట్టాను అనమాట. అలాగే వదిలేస్తాను, మళ్ళీ ఎందుకు మేడం వాళ్ళు ఏదో ఒక మాట అంటారు కదా అనేసి నేను తీసేస్తాను అనమాట. తగిలించుకున్నానా, ఇంకా వ్యాన్ వచ్చే టైం అయింది. ఓకేనా? నీ బ్యాగు భారీ ఉందిరే, బ్యాగులు తగిలిచ్చేసుకున్నారు. పదండి ఇంకా పోదామా?
పోదాం.
చలో
స్కూల్కి
స్కూల్కి వెళ్ళొస్తారా? మా పిల్లలు స్కూల్కి పోయేస్తారంట, అందుకే మీకు చెప్తున్నారు.
Bye bye.
మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఓకే చలో, చిన్నగా పదండి నాన్న. లేదంటే నాకు ఈ చిన్న నీ బ్యాగు, నీది భారీ ఉంది కదా, నేను పట్టుకుంటా.
మళ్ళీ నువ్వు నా చెప్పులు తీసుకుని.
మా చిట్టి తల్లి బ్యాగ్ ఇక్కడ పెట్టేసుకున్నా, మాకు గాడి బ్యాగు ఇంకా పైనుంచి పాపం రావాలి కదా, స్కూల్లో పోయినాక వాళ్ళది వాళ్ళు మోయక తప్పదు. అందుకు నీళ్ళంతా ఆగిపోయినాయి ఇక్కడ. పదన్నాన్న ఇక
हमारी वैन नहीं आई।
వస్తుంది నాన్న, కొంచెం లేటుగా వస్తుంది. 10 minutes అయింది వెయిట్ చేస్తున్నాము. మా పిల్లలైతే అలసిపోయినారు. అమ్మ మాకు కాళ్ళు వస్తున్నాయి, మాకు బరువులు బ్యాగ్ బరువులైనాయి అనేసి అంటే బ్యాగులు ఇంకా పైన పెట్టేసి ఇద్దరిని కొంచెంసేపు ఇట్లా ఉండండి రా వస్తాడు అనేసి అన్నాను. ఒక్కోసారి మా చిట్టి తల్లి మార్నింగ్ వెళ్ళిపోతుంది కదా, అప్పుడు చూస్తేనేమో కొంచెం లేట్ అయితే బాగు లేట్ అయితే బాగు అని అనుకుంటాను. మాకు గట్ట ఇంక ఎంత తొందరగా వస్తే అంత మంచిది అనుకుంటా, కానీ రెండు రివర్స్ అవుతాయి అన్నమాట. పాపదేమో 7:15 కల్లా వస్తాడు, వీడిదేమో తొందరగా అంటే 8:15 8:20 అట్లా అయిపోతుంది అనమాట. సో ఇద్దరు టైమింగ్లు ఒకే స్కూల్ అయినా టైమింగ్స్ మాత్రం ఇద్దరిది వేరు వేరే. సో చూద్దాం ఇంకొక 5 minutes వరకు చూసి ఏం చేస్తా, ఆయన వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందేలే కానీ ఇంకా ఆప్షన్ లేదు. సో ఎంతసేపు నిలబడితే ఇప్పుడు వచ్చింది వ్యాన్, అక్కడ వస్తుంది, ఎవరినో ఎక్కించుకుంటున్నట్టున్నారు. ముందర కూర్చుంటావా? ఠీకే, ఓకే నేను తమ్ముడిని ముందర కూర్చోబెడతా. పదలడ్డు, తెల్ బేజుంగి ఫిర్. బాయ్ అక్కు, బాయ్ బేటా, బాయ్ లడ్డు, జాగ్రత్త. మమ్ము మొత్తం ఫినిష్ అయ్యి. బాయ్ బేటా, బాయ్ చిన్ను. సో ఇంకా మా ఇద్దరు పిల్లలు ఇంకా వ్యాన్ అయితే వెళ్ళిపోయింది. తల్లి అంటుంది, అమ్మ అంకుల్ని అడుగు ఎందుకు ఇంత లేట్ వచ్చినాడు అని. ప్రతిదానికి సమాధానం అడుగుతుంది అనమాట. ఎందుకు లేట్ అయిపోయింది అడుగమ్మా అడుగమ్మా అంటే సర్లే అడుగుతానులే అని అంటే అప్పుడు ఇంకా కామ్గా అయిపోయింది అనమాట. సో ఈరోజైతే ఫస్ట్ డే స్కూలే, పిల్లలైతే ఇద్దరు వెళ్ళిపోయారు. పెట్టొచ్చేటప్పుడు కొంచెం ఎండ ఉన్నదనమాట. సరే ఇంక ఎండ ఉంది కదా అని సగం బట్టలు వేసానో లేదో మళ్ళీ మబ్బులు కమ్మేసినాయి. సో ఇంట్లో పెడితేనేమో అంటే ఎంత ఫ్యాన్ కింద ఆరేసినా కానీ కొంచెము ఎండ తగిలితే గాలి తగిలితే కొంచెం బాగుంటుంది కదా అనేసి తీసి బయట వేసినాను. ఇంకా తెలియదు ఎప్పుడు వర్షం వస్తుందో. మబ్బులు చూస్తే ఫుల్ అదిగా ఎలా పట్టేసింది. ఇంకా నేనైతే కనీసం కొంచెం గాలన్నా తగలని అని బయట అయితే ఆరేసాను. ఇంకా ఫైనలీ ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసుకుందామని దోశ వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఒక్క దోశ వేసుకున్నాను. అసలు మంటనే మండడం లేదు. అసలు ఈరోజు వంట కూడా ఎట్లా చేయాలో నాకు తెలియడంలే. పొద్దున క్లీన్ చేసిన ట్రై చేసినాను కానీ అసలు ఏం అవ్వడం లేదు. ఇంకొక సైడు టమాటా చారు ఎక్కిద్దాము, మళ్ళీ ఇది చేస్తూ చేస్తూ ఇంకా ఎంత గంట పడుతుందో అనేసి ఇంకా నేనైతే మిక్సీ గట్టి పట్టేసినాను. ఇదిగోండి టమాటాది. సో ఇక్కడ అండి టమాటా బెంగళూరు పండ్లు ఉన్నాయి కదా, అవేమో 50 రూపాయలు. నాటు పండ్లు ఉంటాయి కదా, అవి 78 రూపాయలు. ఆ రోజు షాక్ అయిపోయినాను, ఎందుకంటే నేను వచ్చే ముందర 20 రూపాయలు ఉన్నాయి టమాటాలు, ఇవి చూస్తున్నారా 78 రూపాయలు. మేము తినే తిండి ఎట్లుంటదంటే బంగారు కొని తిన్నట్లు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పంటలు ఏం పండవు, అందుకే ప్రతిదీ కాస్ట్, కూరగాయలు కానీ ఇంకా ఏదైనా ఫ్రూట్స్ అట్లా ఉన్నాయనుకోండి అన్నీ అలాగే ఉంటదన్నమాట. సో ఇంక ఏం చేస్తాము, తినక అట్లని తినకుండా ఉండలేము. సో అని ఈరోజు ఇంక ఏమో ఒక 4 టమాటాలు వేసి రోజు కర్రీయే కర్రీ అయిపోతుంది. అందుకే ఇంకా కొంచెం టమాటా చారు అట్లా చేసుకున్నాము. పిల్లలకి గుడ్లు ఉడకబెడదాం అనేసి ఇంకా టమాటా చారుకి తాలింపు అయితే వేసినాను. ఇంకా నేను నిన్న పొంగనాలు ఇచ్చినాను కదా మా ఎదురింటి ఆవిడకి. సో ఆమె చూడండి పకోడా తెచ్చింది. ఎందుకంటే వీళ్ళు ఏదో ఒకటి చేస్తారు, అంటే ఖాళీగా ఇవ్వరు అనమాట. సో ఇంకా నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా అదే, ఇంకా ఇప్పుడే జస్ట్ తిందాం అనేసి ఇదిగోండి 2 దోశలకు సరిపడా పిండి ఉంటే వేసాను. ఆ దోశ కూడా ఎంతసేపు అవుతుందంటే అంతసేపు అవుతుంది. ఇంకా పిల్లలు వచ్చే టయానికి వంటనన్న ముందే చేసి పెడదాము అనేసి ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేసినాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అంటే ఇంట్లో కొంచెం బెడ్ సెట్ చేయడము, పిల్లలు ఉన్నప్పుడు ఇంకా తినేటివి అన్నీ అట్లనే ఉంటాయి కదా. సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినాయి. బట్టలు ఉంటే అవి కూడా బయట ఆరేసినాను. సో ఇంకా పిల్లల కోసం ఇప్పుడు ఇంకా వెయిటింగ్, నేను కూడా కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకుంటాను అండి. వంట అయిపోయింది అనమాట. ఇంకా సరే పిల్లలకి టైం అంటే పిల్లలు వచ్చే టైం అవుతుంది కదా అని కిందికి వెళ్ళాను. కిందికి వెళ్ళేసి పిల్లలు తీసుకొని పైకి వచ్చినాను అనమాట. ఇంకా బాగా ఈరోజు ఉక్కపోతగా ఉంది. సరే ఇంకా పిల్లలు వచ్చేసరికి అంత చెమట చెమట అయినారు. సర్లే నాన్న అని స్నానం చేయండి అనేసి వాళ్ళకి చెప్తే సరే అని స్నానం చేసినారు. ఏకదమ్మున ఎంత స్పీడ్గా వర్షం పడిందంటే నేను బట్టలు కూడా తీయలేకపోయినాను, అంత స్పీడ్గా వర్షం వచ్చింది. ఇదిగోండి మా ఊడు స్నానం చేసి కూడా ఈ నిలబడినాడు. ఫుల్ వర్షము. అబ్బా ఏంద్రా భయ్, అసలు కొద్దిసేపు ఉంటే కొన్ని బట్టలు కూడా తడిసిపోయినాయి, అంత స్పీడ్గా వర్షం వచ్చేసింది. చూడండి ఎట్లా వర్షం పడుతుంది ఫుల్. పాప మా కిందింటి ఆమె కూడా అందరు ఈరోజు కొంచెం ఎండ వెళ్ళిందిలే అని బట్టలు ఆరేసినారు. తీరా చూస్తే ఇట్లాగా అప్పుడే ఇంకా గుంతలో చూడ అక్కడ చూడండి నీళ్ళు ఎట్లా ఆగిపోయినాయి. సో ఇట్లాగా ఫుల్ మోడము ఏ దమ్మున అంటే ఒక్క 5 మినిట్స్లోనే చూడండి వర్షం ఎట్లా పడిందో. ఇప్పుడు ఈవినింగ్ అండి, ఇంకా పిల్లలకు హోంవర్క్ రాపిచ్చేసి పాలు తాగించేసినాను. వెదర్ అయితే చాలా కూల్ ఉంది. 3 సార్లు బట్టలు వేయడం తీయడం వేయడం తీయడమే అయిపోయింది. అంటే కొంచెం ఎండ వస్తుంది, మళ్ళీ ఇంకా వేద్దాం లేని అనుకుంటే ఇంకా ఇంట్లోనే మళ్ళీ వేయాల్సి వచ్చుకొని వచ్చింది. సో ఇంకా పిల్లలు అయితే పార్క్ వెళ్దాం అంటున్నారు. నిన్న పోయింటే వెళ్ళిన ఒక 5 నిమిషాలకే వర్షం పడింది అనమాట. సో ఇప్పుడు కొంచెం క్లియర్ అనిపిస్తుంది, చూద్దాం మరి ఆడు కూడా అట్లాగా పిల్లలకు ఉందో లేదో చూసుకొని ఉంటే పిల్లలు తీసుకెళ్లేది, లేదంటే ఇంకా వాకింగ్ చేసుకొని ఇంటికి వచ్చేయడమే. పార్క్ అయితే వచ్చినానండి. పిల్లలంతా ఎక్కడ చూసినా బురద బురద ఉంది. ఆ బురదలోనే ఆ బురద నీళ్ళతోనే ఆడుకుంటున్నారు. మా పిల్లలు చూడండి ఏడేడ ఎక్కినారు. చూడండి ఏడెక్కినాడు, జిరాఫ్ ఎక్కినాడు. అక్కు హాయ్ భయం వేస్తలేదురా బుడ్డోడా? మా చిన్ను కూడా అన్నే పొద్దుమూకులు ఇదే ఎక్కడమే. ఇంకా చూడండి ఎంత బాగా గ్రీనిష్గా ఉంది. ఒక 2-3 రోజుల నుంచి వర్షం ఉన్నందుకు ఇప్పుడు కూడా మబ్బుగా పట్టింది, చెప్పలేం మళ్ళీ వర్షం పడవచ్చు. వాకింగ్ చేస్తుంటే పిల్లలు పార్కులో ఆడుతూ ఉంటారు సాయంత్రం అయ్యేసరికి. నాకు మాత్రం ఈ వెదర్ భలేగా నచ్చింది. పార్క్ నుండి అయితే వచ్చేసినాము. వచ్చిన తర్వాతకి మధ్యాహ్నము టమాటా చారు చేసినాను కదా, సో ఇంకా అన్నం అయితే వేడివేడిగా అన్నం చేసేసుకొని ఇంకా ఒక ఆమ్లెట్ అయితే వేసుకున్నాము. అసలు మా స్టవ్ పని చేయక అసలు నాకు అన్నము ఉడకడానికి 50 నిమిషాలు పట్టింది. అది కూడా కుక్కర్లోనే. ఏదో మళ్ళీ ఇంకేదైనా గిన్నెలో పెడితే ఇంకెంత టైం పట్టేదేనేమో. అది చేయించుకోవడానికి మా ఆయనకేమో ఈరోజు ఆఫీసు, థర్స్డే రోజు కూడా ఈవినింగ్ వెళ్ళాలి. సో ఆయన అయితే వెళ్ళినారు పని ఉందనేసి. ఇంకా వచ్చే టయానికి షాప్ కూడా మూసేసినారు, అందుకే వెళ్ళలేదు. ఇంకా రేపు కూడా ఇదేనే అయిపోతుందేమో. సో ఎట్లో గట్లయితే ఈ రోజుకి డిన్నర్కి అయితే ప్రాబ్లం లేకుండా అయితే అయిపోయింది. సో ఇది అండి మా పిల్లల ఫస్ట్ డే స్కూలు, నా డైలీ రొటీను. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.